వచ్చినటువంటి అంశం మీద మీ దృష్టి తెస్తూ ఉన్నా వారి ఉద్దేశం అటువంటి వారిని కూడా చర్యలు తీసుకోద్దంటే సభ జరుగుతూ ఉంది మిత్రులు ధర్నా చేస్తూ ఉన్నారు అక్కడి నుంచి ఫోటోలు తీస్తుంటే మేము చూసినాం లేదని మా సహచార సభ్యుడు వచ్చి మాకు చెప్తూ ఉంటుంటే దాని మీద వచ్చిన వీడియో చూస్తే మీరు తప్పకుండా దాని మీద ఎవ్వరి సోదరికి జరిగినా సోదరికి జరిగినా సిగ్గుగా అనిపించే పరిస్థితి ఉంది అయితే సభ్యులంతా కూడా గమనించండి ఇటువంటి పరిస్థితి ఉంటుంది నేను కూడా చెప్పిన నేను మొన్న కూడా రవాణా శాఖ మంత్రిగా నిజంగా మహిళలు డెబ్బై కోట్ల మంది ప్రయాణం చేశాను నేనేమంటున్నా ప్రయాణం చేసే సందర్భంలో ఒకవేళ కొత్తలో వచ్చినప్పుడు అరే ఫ్రీ బస్ వచ్చింది కానీ వాళ్ళని ప్రయాణం చేసి ఉండొచ్చు కానీ ఇవాళ ఎటువంటి వీడియోలు అంటే కొంతమంది వ్యక్తులు తెలుసు సంబంధించినటువంటి ఇవాళ సోషల్ మీడియాకి సంబంధించి నేను మీ ద్వారా పోలీస్ అధికారులు కూడా అటువంటి వాళ్ళకి సంబంధించి చర్యలు తీసుకునే పరిస్థితి స్వయంగా వారిని అంటే ఆ వీడియో చూసినట్టయితే మీరు కూడా నిజంగా చెప్తా ఉన్న దయచేసి అధ్యక్ష అటువంటి వీడియోలను ప్రదర్శించే పరిస్థితి ఉంటే ఎట్లా అధ్యక్ష కావలసికొని దానికి సంబంధించి నిన్న మేము మాట్లాడుతుంటే ఏదో ఒక ప్రతిదీ ఒక నిమిషంలా ఏదైనా ఇప్పుడు ఒక ప్రతి ఒక ప్రతిబంధన ఒక నిబద్ధత దానేకంగా మనం ఆనాడు ప్రభుత్వం మీద లేదు వందల మంది మీద కేసులు పెట్టిన అధ్యక్ష ఒక్కొక్కరికి ఎన్ని రకాల సోషల్ మీడియాలో ఇవాళ నాదగ్గా చెప్తారు అనేక మంది మేము మా నా కార్యకర్తలు కేసులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలా ఏం మాట్లాడింది కూడా ఇలా ఉన్న జరిగిన వాస్తవాన్ని ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే ఇవాళ నేరుగా ఇండివిజువల్స్ ఒక మంత్రి ఒక గిరిజనకు సంబంధించినటువంటి ఒక సోదరి మన మహిళ ఇక్కడ జరిగినటువంటి శాసనసభలో జరిగిన దాని మీద కూడా ఇట్లా నేను అడుగుతాను గౌరవ అమ్మా నేను మీ గురించి మాట్లాడు నేను నేను నా పార్టీ నా పార్టీకి సంబంధించి నేనే మళ్ళీ నేను సోషల్ మీడియా దిస్ రన్నింగ్ కామెంటరీ రన్నింగ్ కామెంటరీ నేను గౌరవ సభ్యులు మాట్లాడిన అంశం మీద కూర్చోండి నేను రవాణా శాఖ మంత్రిగా నేను గతంలో కూడా మొన్న చెప్పిన ఆర్టీసీకి సంబంధించి మహిళలు ఉల్లిపాయలు తీసుకొని బసలాల్లో పోతున్నా ప్రత్యేకించి ఫేక్ వీడియోస్ తయారు చేసి పెడుతుంటే ఇది మహిళలను అవమానపరిచినట్టు కాదా ఇలా వాళ్ళకి సంబంధించి అక్క అండంగానే అవమానపడ ఏం జరిగింది దానికి సంబంధించి రోజు పొద్దున అదే ఎజెండా ఏజెండా నిన్నడికి నేను దాని గురించి మాట్లాడలే ఇప్పుడు మళ్ళీ మీరు నేనేమడుగుతా ఉన్నా నేను ఆ విషయంలో మీరు ఇలా ఇవాళ ఇవాళ నిన్న మక్కన్ సింగ్ గారు గౌరవ సభ్యులు వచ్చి ఇక్కడ నాతో మాట్లాడుతూ ఫోటో తీసుకుని చెప్తే దానికి సంబంధించిన వీడియో చూడండి అధ్యక్ష దాని మీద అటువంటి వాటి మీద నేను ఎవరిని వారన్నారు చాలా భావస్వేచ్ఛ ఉండాలి భావస్వేచ్ఛకు సంబంధించి ఎదుటి వ్యక్తిని పూర్తిగా కించపరిచే విధంగా ఉంటే ఎట్లా అవమానపరిచే విధంగా ఉంటేట్లా అనే అంశాన్ని తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నా దయచేసి నేను మొన్న కూడా కోరినా మళ్ళీ కూడా కోరుతాను అటువంటి వారి మీద సభలో జరిగినటువంటి అంశాల మీద కూడా బయటకు వీడియోలు పెట్టిన తర్వాత అటువంటి వారి మీద తగిన చర్యలు తీసుకోవాలి సభ ప్రొసీడింగ్స్ను కించపరిచి అవమానపరిచే విధంగా మహిళలను వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష అసెంబ్లీ ప్రాంగణంలో కానీ అసెంబ్లీ హాల్లో కానీ వీడియోస్ మార్పింగ్ చేసి ప్రసారాలు ప్రసారాలు చేయడంపై చాలా సీరియస్గా ఎగ్జామిన్ చేసి తగిన నిర్ణయం కఠినంగా తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఈరోజు మరి మహేష్